స్వార్థమంటూ లేనివాడా, బాధలన్నీ తీర్చేవాడా, కోరికలే నెరవేర్చేవాడా, మాకు నువ్వే తోడు నీడా, గోవిందా గోవిందా, బాగు చేయి మమ్ము గోవిందా. ఏటి చేస్తాం, మంచి బుద్ధి నువ్వు తండ్రి అని మొక్కుకోవాలి ఆ వెంకటేశ్వర స్వామిని. ఇప్పుడు బుద్ధి లేని పనులు ఎవరు చేస్తున్నారయ్యా అంటే ఇంకెవరు, వైసీపీ లీడర్లు ప్రియతమ జగనన్న గోరు. పద్దాక ఏడు కొండల మీద పడి ఏడుస్తున్నారు. ఇదెక్కడి దిక్కుమాల రోగమో ఏటో మరి. ఐదేళ్లు అధికారం ఇస్తే తిరుమల కొండ మీద ఎన్నెన్ని అరాచకాలు చూపించాలో అన్నీ చూపించారు భక్తులకు. ప్రసాదాలు కల్తీ చేయటం దగ్గర నుంచి అన్యమత ప్రచారం దాకా వాళ్లకు నచ్చినట్టు చేసి తిరుమల పవిత్రతను దెబ్బతీశారు. ప్రత్యేక దర్శనం టికెట్లతో వ్యాపారం చేశారు. భక్తులు సమర్పించిన విరాళాలను ఎడాపెడా ఎట్టా పడితే అట్టా దుర్వినియోగం చేశారు. ఓ లెక్క పత్రం లేదు. తిరుమలలో తిండి అమ్ముకునే ప్రైవేటు హోటళ్ళు అన్నింటినీ వైసీపీ లీడర్లంతా తమకు కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకుని ఎడాపెడా దోచేశారు. నాసిరకం తిండి పెట్టి జనం జేబులు గుల్ల చేశారు. పవిత్రమైన అన్నప్రసాదాల నాణ్యతను తగ్గించేశారు. ఇట్టా ఒకటా రెండా, ఐదేళ్లు తిరుమలలో వాళ్ళు చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కావు. అందుకే ఆ పాపం తగిలే దెబ్బకు నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడిపోయారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మళ్లీ తిరుమలలో పరిస్థితులు చక్కబడ్డాయి. అన్ని వ్యవస్థలు మెరుగుపడ్డాయి. అది చూసి వైసీపీ లీడర్లకు కన్ను కుడుతోంది. ముఖ్యంగా ఐదేళ్లు అడ్డగోలు పనులు చేసి కొండ మీద తనకు నచ్చినట్టు చేసిన ఆ భూమన కరుణాకర్ రెడ్డికి నాలుక లవలవలాడిపోతుంది. సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవం వెలిసిన తిరుమల మీద పద్దాక రాజకీయం చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. కొండ మీద రాజకీయాలు మాట్లాడకుండా చేశారని ఇప్పుడు కొండ కింద మీటింగులెట్టి ఈసం సిమ్ముతున్నారు. గోశాలలో గోవులు చనిపోయాయని ఫేకు ప్రచారం చేస్తూ సునకానందం పొందుతున్నారు. ఇంతకన్నా దరిద్రం ఇంకోటి ఉంటుందా? అసలు హిందూ దేవాలయాల గురించి మాట్లాడటానికి భూమనకు ఏటి అర్హత ఉంది? ఆయన ఎవరు? కూతురి పెళ్లి క్రైస్తవ సాంప్రదాయంలో జరిపించిన భూమన తిరుమల గురించి మాట్లాడుతున్నాడు. ఒకప్పుడు ఇదే భూమన సాక్షాత్తు ఆ శ్రీనివాసుడిని నల్లరాయితో పోల్చాడు. ఏటున్నదక్కడా అని పేలాపనలు పేలాడు. దేవుడంటే నమ్మకం లేని భూమనను జగనన్న గోరు తీసుకెళ్లి టీటీడీ చైర్మన్ సీట్లో కూకోబెట్టారు. పదవి కావాలి కాబట్టి ఆయన గోరు కూడా బొట్టెట్టుకుని డ్రామాలు చేశాడు. అంతెందుకు, ముఖ్యమంత్రిగా ఎన్నోసార్లు కొండెక్కి స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించాడు జగనన్న. మరి ఇప్పుడు కనీసం దర్శనానికి వెళ్ళటం లేదే, ఎందుకు? ఆయన మీద నమ్మకం ఉందని డిక్లరేషన్ మీద సంతకం ఎట్టమని అడిగినందుకు కాదా? ఇంకా ఎవరిని మోసం చేయాలని ఇట్టా తిరుమల మీద ఫేకు ప్రచారం చేస్తున్నారో అర్థం కావటం లేదు వైసీపీ లీడర్లు. అందులోనూ భూమన కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళు మాట్లాడటం ఇడ్డూరంగా ఉంది. ఇంట్లో ఓ పద్ధతి, బయట జనం చూడటానికి ఓ పద్ధతి పాటించే వాళ్ళంతా తిరుమల మీద ఏదో పెద్ద ప్రేమ నటిస్తున్నారు. రాజకీయాల కోసం చిల్లర పనులు చేస్తున్నారు. కానీ ఈ కలియుగానికే ప్రత్యక్ష దైవం ఆ వెంకటేశ్వరుడు. వీళ్ళ ఆటలన్నీ చూస్తూ ఆయన ఎందుకు ఊరుకుంటాడు? అది భూమన కావచ్చు, జగనన్న కావచ్చు, అంతకంతా అనుభవించాల్సిందే.